సత్ప్రవర్తనతో మంచి మార్గంలో నడుచుకోవాలని ఇద్దరు యువకులను తరచూ మందలించడమే నెల్లూరు శ్రీనివాస నగర్లో ఉత్తరప్రదేశ్ వాసి జైహింద్ సహాని హత్యకు కారణమని Navapeta police station circle inspector Venugopal Reddy వెల్లడించారు. ఈ నెల 16న నెల్లూరు నగరంలోని శ్రీనివాస నగర్ ప్రాంతంలో అర్ధరాత్రి చోటు చేసుకున్న హత్య కేసును ఛేదించారు పోలీసులు. హత్యకు పాల్పడిన ఇద్దరు యువకులను అరెస్ట్ చేసి మీడియా ఎదుట ప్రవేశపెట్టారు. మృతుడు హతులు ముగ్గురు ఒకే రాష్ట్రానికి చెందిన వారు కావడంతో నెల్లూరు నగరంలో ఒకే రూమ్ తీసుకుని ఉంటూ ఉండగా మృతుడు జైహింద్ సహాని పెద్ద తరహా హతులు ఇద్దరిపై పెత్తనం చలాయించడం తట్టుకోలేక నాపరాయితో తలపై బలంగా మోది హత్య చేస్తున్నట్లుగా వివరించారు. హత్య అనంతరం పరారీ అయిన ఇద్దరు ముద్దాయిలను రాష్ట్రం దాటకుండానే చాకచక్యంగా అరెస్ట్ చేయడంతో ప్రతిభ కనపరిచిన పోలీసు సిబ్బంది వారు అభినందించారు.
మొన్న 17వ తారీఖు నవాబ్పేటలో శ్రీనివాసనగర్ ఫస్ట్ లైన్లో హత్యగా రాబడిన సమాచారం మేరకు కేసు కట్టడం జరిగింది. దానిలో భాగంగా ఎవరైతే ముద్దాయిలు ఉండారో చనిపోయిన ఫిర్యాదు పేరు వచ్చేసి సోను హాసిని, మృతుడి పేరు వచ్చేసి జై హింద్ హాసిని. ఈ ఇతను ముద్దాయిలు పరదేశీ అతను రామకేశ్వర అనే ముగ్గురు కూడా యూపీకి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడ కార్పెంటర్ పని చేయడానికి వచ్చారు. శ్రీనివాసనగర్లో ఫస్ట్ లైన్లో ఉంటూ నైట్ భోజనం చేసుకున్నాక గొడవ జరిగింది. ఎందుకంటే ఆయన పెద్ద, ఆయన వయసులో పెద్ద అతను, వీళ్ళు కుర్రోళ్ళు. మాట మాట పెరగటము, ఆ తర్వాత ఇతను కొంచెం ఇబ్బంది పెడుతున్న ఉద్దేశంతో రోజు కూడా డిసిప్లిన్గా ఉండమంటాం, పద్ధతిగా ఉండమని చెబుతున్నాడు. వీళ్ళు తాగి రావటం వల్ల ఇబ్బంది అవుతుంది. దానిలో భాగంగా ఇతను రోజు మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు, టార్చర్ పెడుతున్నాడని వాడు భోజనం చేస్తూ ఉంటే ఎప్పుడైతే మృతుడు భోజనం చేస్తూ ఉన్నాడో అదే టైంలో నాపరాయితో కొట్టడం జరుగుద్ది తల మీద. తర్వాత ఇంకో 2 సార్లు కొట్టడం జరుగుద్ది. కొట్టినాక వాడు చనిపోయినాడని తెలిసినాక పారిపోతారు. వీళ్ళు అదే నైటు నెల్లూరు రైల్వే స్టేషన్కి వెళ్ళేసి అక్కడి నుంచి గూడూరు వెళ్ళి, గూడూరు నుంచి విజయవాడ వెళ్ళి మళ్ళా నిన్న సాయంత్రం నెల్లూరుకి వస్తారు. ఎందుకంటే యూపీకి వెళ్ళిపోతే అక్కడ సొంత ఊరికి వెళ్తే పట్టుకుంటారనే ఉద్దేశంతో ఆల్రెడీ ముద్దాయిలు అనేవాళ్ళు పరదేశం అయితే ఇక్కడ 6 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడు. కాబట్టి ఈ గూడూరు కానీ ఏరియాలో పనిచేసుకుందామని అసలు ఏం జరిగింది తెలుసుకోవడం కోసమని ఇక్కడ నిన్న సాయంత్రం బర్మషాగుంట దగ్గర రైల్వే గేట్ దగ్గర రావడం జరిగింది. మాకు రాబడిన సమాచారం మేరకు ముద్దాయిల్ని ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. కన్ఫ్యూషన్ వాళ్ళ ముద్దాయిల యొక్క కన్ఫ్యూషన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు వాళ్ళని కోర్టు ముందు రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
అసలు ఎందుకు
ఎందుకు హత్య చేశారంటే వీళ్ళు ముగ్గురు రూమ్లోనే ఉంటారు. ఈ రూమ్లో ఉండేసి ఇతను 40 సంవత్సరాల వయసు, 45 సంవత్సరాలు. ఈ కుర్రోడికి ఒక కుర్రోడికి 23, 20, ఇంకొక కుర్రోడికి 19 సంవత్సరాలు. వీళ్ళు తాగి రోజు తాగి వస్తామంటే తాగి రావద్దని చెప్పటం కానీ పద్ధతిగా ఉండమని చెబుతున్నాడు. ఇతను పెట్టే వీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది ఆయన చెప్పటం వల్ల. అంతా యూపీ వాళ్ళు కాబట్టి దాన్ని రోజు మనం సతాయిస్తున్నా టార్చర్ పెడుతున్న ఉద్దేశంతో తాగేసి ఇతను కొట్టడం జరిగింది.